ఈ రోజు అందుకే మేము రోడ్డు మీద పడి ఆగి చేయదలుచుకోలే ఎందుకంటే మేము బాధ్యతతో ఉన్నాం బాధ్యతతో కూడుకున్న విధానాలని ఆచరించాలనుకున్నాం అందుకే ఈ ప్రాజెక్టు ప్రతిపాదన జరిగిన ఎంబడే చంద్రబాబు నాయుడు గారు అక్కడ శాసనసభలో మాట్లాడిన ఎంబడే నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వెళ్ళి స్పష్టంగా గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డుకి మేమే సొంతంగా వెళ్ళి ఫిర్యాదు చేసినాం గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డు తర్వాత జల్ శక్తి మంత్రి దగ్గరకు వచ్చి ఫిర్యాదు చేసినాం అదేవిధంగా ఆర్థిక మంత్రి గారికి వేరే సందర్భంలో కలిసినప్పుడు ఈ అంశాలను ప్రస్తావించడం ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సహాయం అందించబోతుంది అదేవిధంగా వివిధ బ్యాంకుల నుంచి ఎఫ్ఆర్బిఎం పరిధిలో కాకుండా అవుట్ ఆఫ్ ఎఫ్ఆర్బిఎంలో లోన్లు ఇవ్వడానికి ఏదో ప్రయత్నాలు చేస్తున్నారని పత్రికల్లో వస్తున్నాయని మేము చదివినాం అని ఓవరాల్గా చెప్పడమే కాకుండా సంబంధిత శాఖ మంత్రి జలశక్తి శక్తి మంత్రి గారికి లేఖ రాయడం కూడా జరిగింది అధికారికంగా ఈ వివరాలు పెట్టి జల్శక్తి మంత్రి గారు కూడా మాకు వెనక్కి స్పష్టంగా లేఖ రాశాడు ఇంతవరకు వాళ్ళు మాకు ప్రాజెక్టు రిపోర్టే ఇవ్వలేదు ప్రాజెక్టు రిపోర్టు మీ అభ్యంతరాలను పరిగణలోకి తీసుకోకుండా అనుమతి ఇచ్చే సమస్యనే లేదు ఏ రకంగా కూడా ఇంతవరకు మా దృష్టిలో లేదు మేము ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం సిఆర్ పాటిల్ గారు మళ్ళీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి లేఖ రాయడం జరిగింది ఈరోజు ప్రభుత్వం ఎక్కడ నిర్లక్ష్యం వహించలేదు ప్రభుత్వము రాజ్యాంగబద్ధ సంస్థలు కేంద్ర ప్రభుత్వానికి అన్ని రకాలుగా ఫిర్యాదులు చేయడం అధికారికంగా లేఖలు చేయడం కలవడము పోవడము రావడము అన్ని విషయాలను క్షుణ్ణంగా బాధ్యతాయుతంగా మేము ముందుకు తీసుకువెళ్తున్నాము ఉన్న పలంగా హరీష్ రావు గారు బయటకు వచ్చేసి మొత్తం తెలంగాణకు అన్యాయం జరిగిపోతుంది మొత్తం నీళ్ళని తరలించకపోతున్నాడు చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి మౌనంగా ఉన్నాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉత్తగనే కూర్చున్నాడు అని బకెట్లో బురద తీసుకొని చల్లుకుంటే సల్లుకుంటే వెళ్తున్నాడు అయ్యా ఈ పాపానికి పునాదేసింది మీ మామగారు ఆ రోజు నువ్వు మంత్రి నువ్వే ఆ సమావేశంలో ఉన్నావు అయితే గీతే ఎవరినైనా శిక్షించాలంటే చంద్రశేఖరరావు గారిని హరీష్ రావు గారిని శిక్షించాలి ఒకవేళ గోదావరి బేసిన్ లో తెలంగాణ ప్రాజెక్టులకు అన్యాయం జరిగి తెలంగాణ ప్రాజెక్టులకు ఒకవేళ తీరని ఏదైనా ద్రోహం జరిగితే ఉరిదియాల్సింది చంద్రశేఖరరావును హరీష్ రావునే సర్వ పాపాలు చేసింది మీరు పాపాల భైరవులు మీరు తెలంగాణకు అన్యాయం చేసింది మీరు కాంట్రాక్టర్లు ఇచ్చే కమిషన్లకు మీ ఇద్దరి కలయికనే ఒక కాంట్రాక్టర్ పెట్టిన సమావేశం ఆ కాంట్రాక్టర్ పెట్టిన సమావేశంలో మీరిద్దరు ఆయన అయితే కాంట్రాక్టర్ మీరిద్దరు పాత్రధాలుగా కూర్చొని కమిషన్లకు కృతపడి నాలుగు వందల టీఎంసీలు గోదావరిలో వరద జలాలు ఉన్నాయి రాయలసీమకు పెన్న ప్రాంతానికి తరలిస్తామని అన్ని కుట్రలు చేసి ఈ రోజు మీ చేతిలో లేకుండా పోయిందని చెప్పి ఆ బుర్తంతా తీసుకొచ్చి మాకు అంటించాలనే ప్రయత్నం చేయడం ఇది భావ్యమా అందుకే ఈరోజు స్పష్టంగా తెలంగాణ ప్రజలకు నేను చెప్పదలుచుకున్నా వీళ్ళు ఏ రోజు కూడా తెలంగాణ ప్రయోజనాల కోసం కృషి చేయలేదు ఈ రోజు కృష్ణా బేసిన్ లో ఉమ్మడి రాష్ట్రంలో ప్రారంభించిన ఏ ఒక్క ప్రాజెక్ట్ అయినా మన ప్రధానమైన ఆధారము కృష్ణా బేసిన్ గోదావరి బేసిన్ కృష్ణా బేసిన్ మీద కొద్దాం ఉమ్మడి రాష్ట్రంలో సాగునీటి ప్రాజెక్టులో తెలంగాణ ప్రాంతానికి అన్యాయం జరుగుతుంది కాబట్టి నీళ్లు నిధులు నియామకాలు అనే నినాదంతో రాజకీయ పార్టీని మీరు ముందుకు తెచ్చుకొని అధికారంలోకి వచ్చి ఆ నీళ్లకు సంబంధించి కృష్ణా బేసిన్ ఉమ్మడి రాష్ట్రంలో మొదలుపెట్టిన ఒక్క ప్రాజెక్ట్ అయినా పూర్తి చేసింద్రా చంద్రశేఖరరావు గారు ఇప్పటి వరకు రెండు లక్షల కోట్ల రూపాయలు కేవలం సాగునీటి ప్రాజెక్టులకు కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించు పాలమూరు జిల్లాలో మొదలైన ఏ ప్రాజెక్ట్ అయినా భీమా నెట్టంపాడు కోయిల్సాగర్ కల్వకుర్తి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల నల్గొండలో ఎస్ఎల్బీసీ అదే విధంగా ఇంకా మిగతా ప్రాజెక్టులు ఆ నుంచి ముందుకు వెళ్తే ఖమ్మం జిల్లాలో ఉన్న ఇందిరాసాగర్ లేకపోతే రాజీవ్ సాగర్ లాంటి ప్రాజెక్టులు గోదావరి బేసిన్లో మొదలుపెట్టిన ప్రాణహిత సేవల్లో కావచ్చు ఇతర ప్రాజెక్టులు కావచ్చు దేవాదులు కావచ్చు సమ్మక్క సార్ కావచ్చు ఏ ఒక్క ప్రాజెక్ట్ అయినా ఈ పది సంవత్సరాలలో మీరు పూర్తి చేసింరా ఆనాడు తుమ్మిడి హెల్టీ దగ్గర మొదలుపెట్టి ప్రాజెక్టు కట్టినుంటే ఉంటే అసలు లిఫ్ట్లు లేకుండానే గ్రావిటీతోనే ఈరోజు ప్రాజెక్టులన్నీ కంప్లీట్ అయ్యి మొత్తం ఉత్తర తెలంగాణ సక్సెస్ అయ్యేది ఉండే కానీ కాసుల కక్కుర్తి తోటి తుమ్మిడేటి దగ్గర కట్టకుండా వదిలేసి అబద్ధాలు ప్రచారం చేసి మేడిగడ్డ సుందిర్ల అన్నారం లిఫ్టులు కట్టి పంపులు పెట్టి మీరు కట్టుడు కూలుడు మూడేళ్లలో జరిగిపోయింది లక్ష కోట్లు ఆవిరైపోయినాయి ఈరోజు లక్ష కోట్లు ఖర్చు పెట్టిన ప్రాజెక్టు లక్ష ఎకరాలకు కూడా నీళ్ళు ఇవ్వలేదు అని అంటే మిమ్మల్ని ఏమనాలి ఈ రోజు విచారణను ఎదుర్కొంటున్న సందర్భంలో వాస్తవాలు బయటకు వస్తున్న సందర్భంలో తెలంగాణ ప్రజల్ని తప్పుదోవ పట్టించాలని చెప్పి లేనిది ఉన్నట్టుగా మొత్తం ఒక అబద్దాన్ని ప్రచారం చేసి ఈ అబద్ధాల ముసుగులో మీరిద్దరు బతికి బట్టగట్టాలనే ప్రయత్నం చేస్తుండ్రు నేను అడుగుతున్న సూటిగా సాగునీటి ప్రాజెక్టుల మీద ఇప్పటి వరకు రెండు లక్షల కోట్ల రూపాయలు బిల్లులు చెల్లించరు ఇంకొక రెండు లక్షల కోట్ల రూపాయల టెండర్లు పెండింగ్ ఉన్నాయి ఈ రోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎట్లుందో నేను మళ్ళా మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు ఈ రోజు ఒక వెయ్యి కోట్లు ప్రతి నెల సాగునీటి ప్రాజెక్టులు ఖర్చు పెట్టి ఎట్లయినా వీటిని పూర్తి చేద్దామంటే ఐదు వందలు కూడా ఇవ్వలేని పరిస్థితి వచ్చింది రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పదిహేను రెండు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే పదిహేను వందల కోట్లతోని పూర్తి కావాల్సిన కల్వ పూర్తి పూర్తి కాలేదు ఐదారు వందలతో పూర్తి కావాల్సిన కోయిల్సాగర్ గాని భీమా గాని నెట్టంపాడు కానీ పూర్తి కాలేదు దేవాదులు అక్కడనే ఉంది కాంతానపల్లి అక్కడనే ఉంది సమ్మక్క సమ్మక్కసారులకు అక్కడనే ఉంది ప్రాణహిత చేయవల్ల ఎడారిగా మారింది తుమ్మిడి ఎట్టి దగ్గర తట్ట మట్టి కూడా మొత్తం ప్రాజెక్టులను గాలికి వదిలేసి ఏడ పంపులు పెట్టి ఏడ లిఫ్టులు పెడితే ఏడ మా ఇల్లు నిండుతుందో అని ఒక ప్రణాళిక బద్దంగా మొత్తం రాష్ట్రాన్ని ఆర్థిక వ్యవస్థను దోసుకొని ఈరోజు అక్కసుతోని అసూయతోని అబద్ధాల ప్రచారం కల్పించి నిరంతరం మేము ఇరవై నాలుగు గంటలలో పద్దెనిమిది గంటలు కష్టపడి సీతారామకు నీటి కేటాయింపులు మెయిన్ తెచ్చినాం సమ్మక్కసార్లకు ఒక కొలికి పట్టుకొచ్చినాం పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల నీటి కేటాయింపులను ఒక కొలికి పట్టుకొచ్చినాం కల్వకుర్తి ప్రాజెక్టును పూర్తి చేసే ప్రయత్నం చేస్తున్నాం ఈ రోజు బండ నుంచి అన్ని ప్రాజెక్టులను పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం ఎస్ఎల్బీసీ నలభై రెండు కిలోమీటర్ల టన్నెల్ ముప్పై కిలోమీటర్లు కాంగ్రెస్ కంప్లీట్ అయితే సంవత్సరానికి ఒకే కిలోమీటర్ కొడితే కంప్లీట్ అయ్యాయి గ్రావిటీతోని మూడు లక్షల అరవై వేల ఎకరాలకు ఫ్లోరైడ్ ప్రాంతమైన నల్లగొండకు నీళ్ళు వస్తాయి అనుకుంటే దాన్ని అక్కడ పడావు పెట్టిన దాంట్లో కమిషన్లు రావాలి మనమే కష్టపడి తిరిగి ప్రారంభిస్తాం అనుకోకుండా దుర్ఘటన జరిగితే అక్కడ మనుషులు చచ్చిపోతే పైసాచి కానం అసలు వాళ్ళ కళ్ళలో మనుషులు చచ్చిపోయినప్పుడు ఎప్పుడైనా హరీష్ రావు గారి ఫేస్ చూడడానికి కేటీఆర్ ఫేస్ చూడడానికి ఇట్లా వెలిగిపోతూ ఉంటుంది ఇట్లా బల్బు వెయ్యి ఒల్టుల బల్బు లాగా ఎక్కడైనా మనిషికి బాధ ఉంటుంది మన మనుషులం రోడ్డు మీద కాకి చచ్చిపోయి కనిపిస్తా కూడా అరేమో కాకి చచ్చిపోయింది కదా అని ఒక అన్న మనం సానుభూతి చూపిస్తాం పిల్లలు చచ్చిపోతే అదే పైసా హచ్చక ఆనందం ఎక్కడైనా యాక్సిడెంట్లు ఎవరైనా మనుషులు చచ్చిపోతే అదే పైసా హచ్చక ఆనందం ఎక్కడైనా పనులు చేస్తుంటే కార్మికులు చచ్చిపోతే అదే పైసా హచ్చక ఆనందం మీ పార్టీ అకౌంట్లోనే పదిహేను వందల కోట్ల రూపాయలు ఉన్నాయి ఎవరిచ్చింది రవి తెలంగాణ ప్రజలు ఇచ్చినట్టువే కదా అందులోకి వెళ్ళి ఆ కుటుంబానికో పది లక్షలు ఆ కుటుంబానికో పది లక్షలు ఆ కుటుంబానికో పది లక్షలు ఈ దురదృష్టవ సార్తూ ప్రమాదంలో చచ్చిపోయిన పేదలకు పంచి పెడతారు పని ఈ పద్దెనిమిది నెలలు చూసిన పది పైసలు పిల్లికి కూడా బిచ్చం పెట్టరు రోడ్డు మీద పది పైసలు ఒకవేళ కనిపిస్తే కూడా రోడ్ బండి పక్క కాపీ రోడ్డు పక్క నాక పది పైసలు కూడా తీసుకొని జేబులు వేసుకొని పోయే లక్షణాలు ఉన్న మీరు ఈ రోజు తెలంగాణ ప్రయోజనాల గురించి మీరు మాట్లాడుతురా ఈరోజు మాకు బాధ్యత లేదు అన్నట్టుగా మమ్మల్ని ఏదో బద్నామం చేయాలనే చిల్లర ప్రయత్నం హరీష్ రావు గారు చిల్లర ప్రయత్నాలు మానేసాయి చిన్నపిల్లగాని కాదు నువ్వు పది సంవత్సరాలు మంత్రిగా పనిచేసినావు ఉమ్మడి రాష్ట్రంలో మంత్రిగా పనిచేసినావు వయసు మీద పడ్డది జుట్టు తెల్లబడ్డది కొంచెం ఉందాగా వివరించు వాస్తవాలు ఉంటే మాట్లాడి ఇవ్వాలి నేను ఇవన్నీ నేను ఇవన్నీ చెప్తున్నా ఇవాళ ఈ మీటింగ్ మినిట్స్ ఇన్ని పేజీల మీటింగ్ మినిట్స్ ఇవ్వాలి బయట పెడతాం తలకా ఎక్కడ పెట్టుకుంటావు హరీష్ రావు గారు ఎన్ని రోజులు అబద్ధాలతో బతుకుతారు జీవితాంతం కుటుంబం అంతా అబద్ధాలు చెప్పే బతుకుతారా మేము మాట్లాడతా కదా మౌనంగా ఉన్నాం కదా అని మాతో మా చేతగాని పని అనుకుంటురా మేం పని చేయాలా ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పోరాటం చేసినాం పాలకపక్షంలో ఉన్నప్పుడు మా బాధ్యత నిర్వహించాలి పని చేయాలని చెప్పి పని చేయడానికి నిరంతరం ప్రయత్నం చేస్తున్నాం మేము ఎప్పుడు ఢిల్లీకి వెళ్ళినా ఢిల్లీలో ఏముందా మాకు ఢిల్లీ కేంద్ర ప్రభుత్వానికి కొన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి రాష్ట్ర ప్రభుత్వానికి కొన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే కొన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతులు తెచ్చుకోవాలంటే పొయ్యి కలవకుంటే అనుమతులు ఎక్కడికెళ్ళి వస్తాయి మేము డెట్ రీస్ట్రక్చర్ చేసుకోవాలి నువ్వు అడ్డగోలుగా పదకొండు శాతానికి అప్పులు తెచ్చినాం దాన్ని ఏడు శాతానికి తగ్గించాలంటే కేంద్ర మంత్రిని కలవాల్సిన అవసరం లేదా ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్లో రోడ్లు చిన్న చిన్న రోడ్లు కూడా ఫారెస్ట్ ఏరియాలో పదేళ్ళ నుంచి రోడ్లు ఆగిపోయినాయి ఎన్విరాన్మెంట్ మినిస్టర్ని కలవకుండా అనుమతులు వస్తే రోజు రీజనల్ రింగ్ రోడ్ మనం నిర్మించుకోవాలనుకుంటున్నాం ఆ మంత్రిని సర్ఫేస్ మినిస్టర్ని కలవకుండా అనుమతులు వస్తే ఈరోజు మెట్రో అనుమతి తెచ్చుకోవాలనుకుంటున్నాం ప్రధానమంత్రిని కలవకుండా మెట్రో అనుమతి వస్తుందా ఈరోజు మూసి ప్రక్షాళనలు చేసుకోవాలి దానికి సంబంధించిన అనుమతులు నిధులు తెచ్చుకోవాలంటే ఎవరిని కలవాలి నువ్వు ఇవ్వన్నిస్తావా చెప్పు రోజు ఆడికే వస్తాం ఎర్రవల్లి ఫామ్ హౌస్కి వచ్చి కూర్చుంటాం కృషి చేసుకొని కూర్చుంటాం వంతుల వారిగా నేను ఉత్తామన్నా డ్యూటీ చేస్తాం వేరుతారు తర్వాత ఒకరం అన్ని మీరే ఎట్లాగా ఉన్నాయి కదా పది పైసలు మిత్తికి ఇవ్వండి యాభై వేల కోట్లు ఏమవుతుంది సంపాదించిన ఇద్దరు బాబా బాబడలు అనుకుంటే ఒక యాభై వేల కోట్లు ఒక లెక్కనా బాండ్స్ రాసిస్తాం రాష్ట్ర ప్రభుత్వం నుంచి పది పైసలు మిత్తికి ఇయ్యండి ఎక్కడ దాసుకుంటారు దాచిపెట్టుకుని టెన్షన్తో బీపీ షుగర్లు లోపీ వచ్చేసి హాస్పిటల్ వాడాలని చూస్తూ దాసుకునే ఎవరు దొంగెత్తుకపోతాడు అని ఎందుకు వస్తున్నాయి ఇది షుగర్లు అడ్డగోలుగా సంపాదించి అవి ఎవడొచ్చి పట్టుకుంటాడు అని టెన్షన్తో వస్తున్నాయి ఇట్లాంటి నీచమైన మనస్తత్వం ఉన్న ప్రతిపక్ష నాయకులు ఉండడం దురదృష్టకరము ఈరోజు సమావేశం ఏర్పాటు చేస్తే రావు రాడు సురేష్ రెడ్డి రాడు పాపం అమాయకుడు గాయత్రి రవిని పంపించాడు ఏం చెప్తాం ఆయన పాపం ఆయన బాధలు ఆయనే మాట్లాడితే ఒక రాసి కాగితం రాసి పంపించారు ఇదే చదువు అని అది చదివినాక మాట్లాడితే ఆయనకి ఏం ఇదిగా లేదు వాకౌట్ అన్నాడు మనం వాకౌట్ల కోసం సమావేశం విలువలే కదా మాట్లాడుకోనికే పిలిచినాం సూచన తీసుకొని పిలిచినాం కాగితం ఇచ్చి పాపం లీడర్ వస్తాడు అనుకున్నాం లీడర్ను పంపించడం వచ్చి మొత్తం చూసి మొత్తం చదువుతున్నాడు ఆయన కూడా సహచర పార్లమెంట్ సభ్యుడు రెండోసారి రాజ్యసభకు వచ్చిండు ప్రజాప్రతినిధిగా అతన్ని గౌరవించాలని చెప్పినంత విన్నాం నేను కొన్ని విషయాలు ప్రస్తావించడం మొదలు పెట్టాను కానీ అసలు రంగు బయటపడదు అనగానే ఇక నేను లేచి వెళ్ళిపోతున్నా సార్ నేను ఉంటే ఉన్న ఉద్యోగం గుర్తు అని లేచి వెళ్ళిపోయాను పాపం ఏం చేస్తాం